చాలా బాగుంటాయి, కానీ మీరు ఆయన పేరు పాడు చేస్తున్నారు అనిపిస్తుంది. మీరు ఆయనపై ప్రేమతో అభిషేకాలు చేస్తారు, కానీ కొందరు హిందూ వ్యతిరేకులు ఆయనపై అసూయతో చెడు ప్రచారం చేసే ప్రమాదం ఉంది. ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేయకండి. కామెంట్ చేసిన వాళ్ళు HAYTV Telugu ఏదో మీడియా ఛానల్ అయి ఉండవచ్చు. మరి ఓవర్గా ఉంది. ప్రజలారా, ఇంట్లో అమ్మ అయ్యను భార్య పిల్లలను మంచిగా చూసుకొని బ్రతకండి. ఎవరికి మోసం చేయకుండా ధర్మంతో జీవిస్తే చాలు. ప్రతిరోజు క్రమం తప్పకుండా మీ పని మీరు చేసుకుంటే చాలు, కష్టం మీ దరి చేరదు. ఓం నమ శివాయ. చాలా మంచి కామెంట్లు వచ్చాయి. అసలు సన్యాసులు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అనుకుంటాను. నేను సన్యాసిని కాదు కదా. ఇప్పుడు బెల్లం, తాటి బెల్లం, ఈత బెల్లం, బెల్లమే. ఇక్కడ తాటి తగిలింది, ఇక్కడ ఈత తగిలింది. సన్యాసి, ఆ సన్యాసంలో మూడు విధాలు: దండ సన్యాసి, ఆత్మ సన్యాసి, యోగ సన్యాసి. యోగ సన్యాస కేటగిరీలో అఘోరాలు, నాగసాధువులు వస్తారు. కొంతమంది సిద్ధులు, యోగులు వస్తారు. దండ సన్యాస పరంపరలు ఇప్పుడు ఉండేటటువంటి జగద్గురు పీఠాల వాళ్ళకు సంబంధించిన వాళ్ళందరూ వస్తారు, దండం పట్టుకున్న వాళ్ళకు. ఆత్మ సన్యాసులు నాలాంటి వాళ్ళు, యోగి వేమనార్యుల లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, భగవాన్ రమణ మహర్షి లాంటి వాళ్ళు, మహావతార్ బాబాజీ లాంటి వాళ్ళు, దేవరహ బాబాజీ లాంటి వాళ్ళు, మా ఆదర్శప్రాయులైనటువంటి ప్రాతస్మరణీయులైనటువంటి ప్రహ్లాద్ జని లాంటి వాళ్ళు. 78 ఏళ్ళు నిరాహార యోగిగా ఉన్నాడు ఆయన. తక్కువలో తక్కువ 32 దేశాల శాస్త్రవేత్తలు వచ్చి పరిశోధనలు చేశారు ఆయన మీద. ఆయన దండం పట్టుకొని తిరగలేదే. సన్యాసి కారంటారా? అసలు సన్యాసి అంటే అర్థం ఏంటి? ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మన పీఠ పరంపరకు ఉండేటటువంటి గౌరవ మర్యాదలు వేరు, బయట పీఠాల్లో ఉండేటటువంటి గౌరవ మర్యాదలు వేరు. ఇప్పుడు శృంగేరి పీఠం కూడా శ్రీ విద్య పరంపరకు సంబంధించినది. ఎందుకంటే శృంగేరి శారదాంబ అంటారు, కొల్లూరు మూకాంబిక అంటారు, శ్రీశైల భ్రమరాంబిక అంటారు, అవునా? అలంపూరు జోగులాంబ. శక్తి కేంద్రకంలో ఉండేటటువంటి పీఠాధిపతులందరూ కూడా ఆ పీఠ పరంపరకు సంబంధించిన నియమావళిని అనుసరిస్తారు. వాళ్ళు పూర్వపు గురువుల యొక్క విధి విధానాలను అవలంబన చేస్తారు. నా పూర్వపు గురువు దత్తాత్రేయ ఉపాసకుడు. నేను స్పెషల్గా ఆయనతోటి దేవీ నవార్ణ మంత్రం అడిగి తీసుకున్నాను శ్రీ విద్యకు సంబంధించి. ఈ మంత్రమే నీకు బ్రహ్మస్వరూపమై నీ విధి విధానాలన్నిటి నీకు బోధపరుస్తుంది, నీకు వచ్చే దర్శనాలనే ఆచరణ పెట్టుకో, అవి లోకమన్ననను పొందేవవుతాయని చెప్పాడు మా గురువు గారు. నా మంత్రమే నా ప్రత్యక్ష గురువై ప్రతిదీ నాకు చెప్పింది, నేను ఆచరణలో పెట్టాను, ఆ అమలులోకి వచ్చాయి. నేను అనుసరించి ఆచరణలో పెట్టినటువంటి భావానికి సంయుక్తులై వచ్చిన వాళ్ళు దాన్ని ప్రశంసిస్తున్నారు. ఇష్టం లేని వాళ్ళు దూరం అవుతున్నారు. రాని వాళ్ళని నేను నా వాళ్ళు కాదు అనను, వచ్చిన వాళ్ళని నా వాళ్ళని నేను ఎప్పుడు అనను. ఎవరి స్వతంత్రత వాళ్ళది, గమనించాలి.